సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడియుండును. చాలు ప్రియ దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టే పాపములో ఆరవది ఏంటని అంటే సోమరితనము. ఏంటిదంట? సోమరితనం. అందుకనే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, సోమరే చీమల యొద్దకు వెళ్ళి తన నడతలను కనిపెట్టుము అంటున్నాడు. ఎందాక సోమరితనంగా ఉంటావు, ఎందాక తల్లిదండ్రులు తీసుకొస్తున్నారు కదా, వాళ్ళు తీసుకొస్తున్నారులే నేను తిని పడుకుంటానని ఎంతకాలం సోమరిగా ఉంటావు? ఏ పని పాట లేకుండా, ఏ పనిని నేర్చుకోకుండా, వయసు పెరుగుతున్నా కూడా ఏమాత్రం కూడా ఆ బాధ్యత లేకుండా సోమరితనంగా ఎంతకాలం జీవిస్తావు? సోమరితనం ఏం చేస్తుందంట? గాఢ నిద్ర కలుగ చేస్తుందంట. చూడండి, ఖాళీగా కూర్చుంటే ఏమొచ్చింది? నిద్రే వచ్చేది. ఖాళీగా ఉంటే ఏమొచ్చింది? నిద్ర వచ్చింది. దానివల్ల నువ్వు దరిద్రతలోనికి వెళతావు, సోమరితనంలోనికి వెళతావు, నువ్వు ఎదగలేవు జీవితంలో. అందుకనే వాక్యం సెలవిస్తుంది, చీమల దగ్గరికి వెళ్ళి తన నడతలను కనిపెట్టు. చీమ ఎంత బరువు ఉండిద్దండి? మహా అయితే 10 గ్రాములు, 10 గ్రాములు ఉంటుందేమో. దానికన్నా 100 రెట్లు బరువు కలిగిన ఆహారాన్ని అది మోసుకుంటూ వెళుతుందండి. చీమ ఎంత అయితే బరువు ఉంటుందో దానికన్నా 100 రెట్లు బరువున్న ఆహారాన్ని అది తీసుకొని వెళ్ళి దాచుకుంటుంది. కరువు కాలంలో దాచుకున్న ఆహారము దానికి అవసరం వస్తుందని కష్టపడి పనిచేస్తుంది. పనిచేసే సమయంలో పనిచేస్తుంది, విశ్రాంతి తీసుకొని కరువు వచ్చిన సమయంలో ఆ ఆహారాన్ని దాచిపెట్టుకొని తింటుంది. అందుకనే దానికి న్యాయాధిపతి ఎవరు లేరు, విచారణకర్త ఎవరు లేరు, వాటికి చెప్పేవాడు ఎవరు లేరు. ఇదిగో మీరు ఇలాగ బ్రతకాలి, ఇలాగ ఆహారాన్ని దాచుకోవాలి, ఇలాగ కష్టపడాలని చెప్పేవాడు లేడు దానికి. అయినా కూడా అవి క్రమంగా నడుచుకుంటూ వెళతాయి. ఈరోజు చెప్పేవాడున్నా కూడా నడుచుకోవటం లేదు, సోమరితనం ఎక్కువైపోయింది. ఒరే అలా ఉండకూడదని తల్లిదండ్రులు చెబితే తిరిగి వాళ్ళ మీదనే కోప్పడేటువంటి బిడ్డలు ఎక్కువైపోయారు. వయసు పెరిగిపోతూ ఉన్నా 20-30 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా కూడా తల్లిదండ్రుల కష్టాలపైన ఆధారపడి జీవించే బిడ్డలు చాలామంది ఉన్నారు. ఇస్తావా సస్తావా, లేకపోతే ఎందుకు కన్నావు మమ్మల్ని అనేటువంటి పరిస్థితులు ఈ రోజున బిడ్డలు ఉన్నారు. కారణం సోమరితనం, కష్టపడలేనటువంటి తనం. ఈరోజు కష్టపడితే రేపు సుఖపడతామంట, ఈరోజు సుఖపడితే రేపు మనము